Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన శనగల తాలింపుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. సో ఇది అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యము. మీరు శ్రావణ మాసంలో అయినా ప్రతి శుక్రవారం అయినా ఎప్పుడో ఒకసారి ఈ శనగలు పెట్టండి, అమ్మవారికి ప్రీతికరంగా ఉంటుంది. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నా, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూడండి, ఇవి శనగలు, కాబోలి శనగలు అంటారు. సో నాటివి ఉన్నా కూడా శనగలు అవైనా తీసుకోండి. తర్వాత ఈ శనగలు తీసుకున్న తర్వాత వీటిని ఒక టూ టైమ్స్ వాష్ చేశాను. సో ఎందుకంటే డస్ట్ ఉంటుందన్న ఉద్దేశంతో ఓ టూ టైమ్స్ వాష్ చేస్తున్నా, సెకండ్ టైం వాష్ చేస్తున్నా. వాష్ చేసి నీళ్ళన్నీ వంపేసి ఇప్పుడు వీటిని నానబెట్టుకోవాలి. సో మంచినీళ్ళు వేసుకొని ఒక సెవెన్ ఎయిట్ అవర్స్ మూత పెట్టేసి నాననివ్వండి. ఎయిట్ అవర్స్ తర్వాత చూద్దాం. సో చూడండి, బాగా నానిపోయాయి. ఒకవేళ టైం లేదు అనుకుంటే, త్వరగా శనగలు నానాలనుకుంటే వేడి శనగల్లోకి వేడి నీళ్ళు, కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసి నానబెట్టండి, త్వరగా నానుతాయి. ఇలా తర్వాత నానిన తర్వాత ఒకసారి మళ్ళీ మంచినీళ్ళతో వాష్ చేసి వాటిని కుక్కర్లోకి వేసి తగినంత నీళ్ళు, తగినంత ఉప్పు వేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి శనగల్ని బాగా ఉడకనివ్వండి. సో శనగలు ఉడికే విజిల్స్ పెట్టేసుకోండి. తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు విజిల్స్ అన్నీ వచ్చేసాయి, వెయిట్ అంతా పోయింది. ఇప్పుడు చూడండి, సో చూస్తుంటేనే అర్థమైపోతుంది కొన్ని పొట్టు పోయినాయి అంటే ఉడికినాయని అర్థం. బట్ ఒకటి తీసి చూద్దాము, ఎంతకైనా మంచిది. సో చూడండి, ఇలా స్మాష్ చేస్తే బాగా మెత్తగా అయిపోతున్నాయి. సో అంతే ఉడికినట్టు. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసి ఒట్టి శనగలు మాత్రం తీసి పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు వేయాలి. సో అందుకనే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ బాగా కాగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి, ఒక పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసి, కొద్దిగా కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. తర్వాత ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసి కొద్దిగా ఫ్రై చేయండి. నేను ఇక్కడ ఒక కప్పు శనగలు తీసుకున్నా, అందుకనే కొద్ది కొద్ది క్వాంటిటీస్తో వేస్తున్నాను అనమాట. మీరు ఎక్కువ తీసుకుంటే ఆయిల్ అవన్నీ కొద్దిగా ఎక్కువ వేసుకోండి. తర్వాత ఇందాక ఉడకబెట్టుకున్న శనగల్ని కూడా ఇందులోకి వేసి ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేస్తే మన అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం శనగల తాలింపు రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice and wonderful day.